ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం, మార్చి 29 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. వ్యాఖ్యానాంశం: సిలువ అంటే ఏంటి? మొదటి భాగం. వ్యాఖ్యానాంశం: సిలువ అంటే ఏమిటి? మొదటి భాగం. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యొద్ద మనుష్య పన్నాగములన్నీ కనబడుచుండగా, దానికి విరుద్ధంగా ఆ సిలువలో దేవుడు మేలు కొరకు తన ఉద్దేశాన్ని నెరవేర్చినట్లు, అంతేగాక ఆయన సంకల్పమును తలంపులను నెరవేర్చినట్లు చూడగలం. మనిషికి సిలువ అంటే ఒకటిగా అతుకబడిన రెండు చెక్కదిమ్మలు, కొన్ని మేకులు, భూమిలో త్రవ్వబడిన ఒక గుంట మాత్రమే కనబడతాయి. మనుష్యులు తాము ద్వేషించిన వ్యక్తి కొరకు తమ మేధస్సునంతా ఉపయోగించి మత్సరముతో వారు రూపొందించిన మరణశిక్షే సిలువ. ఇది మనిషి పన్నాగమే. అయితే సాతాను యూదులను అన్యులను ఉపయోగించుకొని ఈ లోకములో తన అధికారాన్ని కనపరిచిన గడియాది. అంతేగాక శరీర సంబంధి అయిన మనుష్యుడు ఈ లోకములో దేవునికి విరోధంగా ఎంత మేరకు చేయగలడో ప్రదర్శించిన సందర్భమది. అయితే శరీరధారి అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తులో దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఆయన తనను తాను అర్పించుకున్నాడు. సాతానును ఎదుర్కొన్నాడు. తన మరణం ద్వారా మరణ బలం కలిగిన అపవాదిని నాశనం చేశాడు. తమ జీవితకాలమంతా మరణ భయంతో దాస్యానికి లోనైన వారందరినీ విడిపించాడు. ఆ శిలువ యొద్ద ఈ లోకం యొక్క స్వభావాన్ని పరీక్షించి దానిని వారికి కనుపరిచాడు. పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్న దేవుడు తన స్థితికి పాపాత్ముడైన మానవుని స్థితికి మధ్య ఉన్న ముఖ్యమైన తేడాను ఆ శిలువ యొద్ద కనుపరిచాడు. సత్యము, పరిశుద్ధత, కృపలతో కూడిన దేవుని స్వభావం యొక్క వెలుగు ఆ శిలువ యొద్ద ప్రదర్శితమయ్యింది. మానవ స్వభావమునకు విరుద్ధంగా దేవుడు ఏమై ఉన్నాడో ఆయన దాచిపెట్టినట్లయితే ఆయన సత్యమందు సంపూర్ణంగా వెల్లడై ఉండేవాడు కాదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన యందు ఆ సత్యమును వెల్లడిపరిచాడు. అంతేగాక మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ ద్వారా ఆయన సమస్త సత్యమును వెల్లడిపరిచాడు. పాపానికి పరిష్కారం చేస్తూ పాపాత్ముడైన మానవుడు దేనికి పాత్రుడో కూడా ఆ శిలువలోనే దేవుడు చూపించాడు. పరిశుద్ధతలో అది పూర్తిగా వెల్లడి చేయబడింది. సహోదరుడు జీవి విగ్రామ్ శుభములతో వందనాలు.